Praise the Lord. Good morning. ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు కూడా మన యొక్క రోజును ప్రార్థనతో ప్రారంభించాలి. అప్పుడే ఆ రోజులో మనం గొప్ప విజయాన్ని పొందుకుంటాం. ఇశ్రాయేలీలు మార్గములో వెళ్తూ ఉండగా అనుకోకుండా ఎర్ర సముద్రం అడ్డొస్తుంది వారికి. ఈ సందర్భం మనందరికీ తెలుసు. ఎర్ర సముద్రం ఎప్పుడైతే అడ్డొచ్చిందో ఇశ్రాయేలీలు అప్పటి వరకు దేవుని మీద ఉన్న నమ్మకాన్ని విడిచిపెట్టి అన్నారట, ఐగుప్తులో సమాధులు లేవని మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావా అని సనుగుకొనడం ప్రారంభించారు. ఈరోజు నేను దేవుణ్ణి నమ్ముకున్నాను బ్రదర్, కానీ ఏంటి నాకు ఈ సమస్యలు, ఏంటి నాకు ఇబ్బందులు అని అనుకుంటున్నావా? ఆనాడు వారు కూడా దేవుడు మమ్మల్ని నడిపిస్తున్న మార్గంలో మేము నడుస్తున్నాం, కానీ ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. ఒక పక్క వెనక నుండి ఐగుప్తు సైన్యం మమ్మల్ని తరుముతుంది, ఎదురుగా చూస్తేనేమో ఎర్ర సముద్రం ఉంది. అంటే మేము ఇక్కడ చనిపోవాలని దేవుడు నిర్ణయించాడని వారు సనుగుకున్నారట. ఈరోజు నీ సిచ్యువేషన్ కూడా అలానే ఉందా? ఏంటి, నేను దేవుణ్ణి నమ్ముకోకముందు నా జీవితం అంతా బాగుందే, ఆనందంగా జీవించాను, ఈ లోకంలో నాకు ఇష్టమైనది నేను తిన్నాను, నాకు ఇష్టమైనవి నేను చూశాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను, కానీ దేవుణ్ణి నమ్ముకున్నాక నాకేంటి కష్టాలు అనే విధంగా నువ్వు అనుకున్నావా? చూడు, లోకంలో ఉన్నప్పుడు అది నువ్వు సంతోషం అనుకుంటున్నావు, కానీ అది నిత్య నరకాగ్నికి తీసుకువెళ్ళే మార్గం అని మర్చిపోతున్నావు. ఆనాడు ఇశ్రాయేలీలు వారు గ్రహించలేనిది ఏంటంటే, ఆనాడు వారికి ముందుగా నడుస్తుంది దేవుడైన యెహోవా అనే విషయాన్ని మర్చిపోయారు. ఆ సందర్భంలో ఎప్పుడైతే ఎర్ర సముద్రమును రెండుగా పాయలు చేసి ఆరిన నేల మీద వారిని నడిపించాడో దేవుని యొక్క అద్భుత కార్యాన్ని అక్కడ చూశారు. ఈరోజు నీవు కూడా ఒక అద్భుతాన్ని చూడబోతున్నావు. ఏదైతే నీ జీవితంలో నీ ముందున్న ప్రతికూల పరిస్థితులు ఎర్ర సముద్రం వల్లే అడ్డొచ్చాయో వాటిని ఈరోజు దేవుడు ఆరిన నేలగా చేసి ఆ సమస్య మీదుగానే నీవు నడుచుకుంటూ వెళ్ళి విజయాన్ని చూడబోతున్నావు. మరి ఆనాడు దేవుడు వారికి ముందుగా నడిచి ఏ విధంగా అయితే ఇశ్రాయేలును ఆరిన నేల మీద ఆ ఎర్ర సముద్రం మధ్యలో నుండి నడిపించాడో, ఈరోజు నీ ముందున్న ప్రతికూల పరిస్థితుల మీదుగా నిన్ను నడిపించి నీకు విజయాన్ని అందించబోతున్నాడు. నమ్మిన వారు నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. ఈరోజు మా ముందున్న ప్రతికూల పరిస్థితుల మీదుగా మమ్మలను నడిపించి మాకు విజయాన్ని దయచేయబోతున్నావు. మా పక్షమున నీవు యుద్ధము చేసి మాకు విజయాన్ని అందించబోతున్నావు. ఈ రోజంతటిలో జయాన్ని ఇవ్వండి. పాపం మీద జయాన్ని, శోధన మీద జయాన్ని, అతిక్రమం మీద జయాన్ని మాకు అందించండి. విడుదల లేని వారికి విడుదల, స్వస్థత లేని వారికి స్వస్థత అనుగ్రహించండి. ఈ రోజంతటిలో ప్రతి ఒక్కరికి నిండైన మేలులు వారి పట్ల, వారి కుటుంబముల పట్ల కురిపించి నీ బిడ్డలుగా నీ సజీవమైన రెక్కల చాటును భద్రపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.